వ్యాయామశాల కావాలి. పీటీ సార్ రూమ్ చాలా పెద్దగా ఉంది, ఇంత పెద్దగా నేను ఏం చేస్తా, అంటుకొని పొరలాడుతానా, కబడ్డీ ఆడతానా? లేదు. వ్యాయామశాల ఉంటే పొద్దున వచ్చి ఆ పిల్లలు చేస్తారు. తాళం చెవులు ఒకటి వాళ్ళకి ఇచ్చేది, బుడిగ వెంకటేశ్వర్లు ఉండే కదా, ఆయనకి ఇచ్చేవాడిని. ఆయనకి ఇస్తే అది తీస్తే చేసేవాళ్ళు చేసేవాళ్ళు, చేయని వాళ్ళు చేయవాళ్ళు. అట్లా మనకు ఫ్యాక్టరీ నుంచి కూడా కొంత సహాయం జరిగింది. ఆ రకంగా మనం ఖోఖోను పోయినప్పుడు నల్లగొండ భువనగిరి డివిజన్లో కృష్ణమూర్తి ఉండే, నల్లగొండ డివిజన్లో వెంకటేశ్వర సార్ ఉండే, సూర్యాపేట జిల్లాలో ఏదో ఒక ఆయన ఉండే. వీళ్ళు అన్నారు సార్ మీరు ఖోఖో కాకుండా ఇంకే తయారు చేయండి. నేను అప్పుడే చెప్పిన, ఆ నాగేశ్వరరావు అని ఉండే, ఇంకా వేరే వేరే పిల్లలు, ఒక అమ్మాయి వైశ్య అమ్మాయి ఉండే, ఆ పేరు ఏం పేరు ఉండే, కాదు కాదు అమ్మాయి అసలు అడ్రస్ లేదు, వానికి నాగేశ్వరరావు తెలుసు. కాదురా, రూప కాదు, వైశ్య అమ్మాయి శిరీష. ఎస్, శిరీష ఆ గర్ల్స్లో ఆడుతుంటే నల్గొండోళ్ళు చూసి ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయాలి. నేనేం చెప్పలే, ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయాలని కృష్ణమూర్తి సార్. అక్కడ ఆట కొనసాగాలంటే ఈ అమ్మాయిని చేయాలి, ఆ నాగేశ్వరరావు చేయాలని అన్నాక ఆ రకంగా మేము తయారు చేసుకొని నల్లగొండల ఛాలెంజ్, పిల్లల ముందు ఛాలెంజ్ చేసి ఈ పిల్లలే ఈ డివిజన్లో సెకండ్ అన్నా ఫస్ట్ అన్నా థర్డ్ అన్నా ఏదో ఒక ప్లేస్లో ఉంటారు సార్ అని చెప్పొచ్చిన. ఆ రకంగానే మన పిల్లలు తయారయ్యారు, చేసినాం. ఆ వెనక కష్టం ఉంది. తర్వాత అంత యూత్ కూడా సహకరించారు. వాలీబాల్ ఉండి ఇక్కడ అసలైతే వాలీబాల్, కబడ్డీ, వాలీబాల్ జాంతానే కొట్టిపారేసినాం. ఖోఖో ఇవాళ ఇండియా లెవెల్లో వైశాలి అనే అమ్మాయి, నాగేశ్వరరావు బిడ్డ, ఇవాళ మన ఊరికి నేషనల్ దేశంలో ఆడేటందుకు అవకాశం వచ్చిందంటే అక్కడ నాగేశ్వరరావు అయినా ఇక్కడ నేనైనా మీ సహకారం అయినా ఉన్నది. కాబట్టి మనం ఇవాళ ఇంత గొప్పగా ఆ అమ్మాయిని తయారు చేసి నాగేశ్వరరావు యొక్క ప్రతిభ అది. నేను పోయినాక ఇక ఇక్కడ ఖోఖో ఉండదని వెంకటలక్ష్మి అని ఒక మేడం ఉండేది గురుకుల, ఆమె ఏమి లేదు డమ్మీ క్యాండిడేట్. సరే డమ్మీ అంటే ఆమెకు అక్కడ మేడమ్స్ సహకరించకపోయేది, పాప ఆమె మంచిదే, కానీ వెంకటలక్ష్మిని కూడా గర్ల్స్ని తయారు చేయండి మేడం అని కొందరు చేసినాక వాళ్ళ పిల్లలు మన పిల్లలు కొందరు కలిస్తే ఒక టీం. తర్వాత డివిజన్ గేమ్స్ ప్రభాకర్ రావు అని డిఎస్పి, మీకు గుర్తులేదు, నాకు గుర్తుంది. ఆయన టోర్నమెంట్ పెట్టారు మిర్యాలగూడలో డివిజన్లో girls first, boys first, junior first, senior first, 4 డివిజన్ల 4 ప్రైజులు మనకే వచ్చినాయి. ఆ రకంగా మరి తయారయ్యారు పిల్లలు. మేము చెప్పటం వరకే మీరు తయారయ్యారు, మంచిగా చేసిర్రు, మంచిగా ఆడిర్రు, మంచి పేరు తెచ్చిర్రు. నాకు తర్వాత దామరచర్ల అంటే మంచి పేరు వచ్చింది. దామరచర్ల ఎందుకు వద్దుకున్నా అనుకున్నా, కానీ తర్వాత ఈ పిల్లలు ఎప్పుడైతే ఆడుతుర్రో అప్పుడు నాకు అనిపించింది దామరచర్లో చాలా వర్తున్న పిల్లలు ఉన్నారు, ఆడతారు. ఒక ఉదాహరణ, లేకిరెడ్డి శ్రీనివాసరెడ్డి వాడు చనిపోయాడు పాపం. కనికిరెడ్డి వాడు ఒక జంట. వాడు ఏం చేసిండంటే నేషనల్ వాలీబాల్ సెలెక్ట్ అయ్యిండు. మాకు లాస్ట్కు పంపించారు. నేను వాడిని తీసుకొని రాత్రికి రాత్రికి ఎల్బీ స్టేడియం పోయినా. కోటిరెడ్డి సారు ఎందుకనాలే 1200 ఇచ్చాడు. అవి తీసుకొని ఆయన ఖర్చుల కొరకు తీసుకొని అమరావతి పోవాలి. వాడిని అక్కడ పంపించిన నేషనల్ ఆడిండు. తర్వాత అంటే మనకు వాలీబాల్ లేదు కానీ వాడు ఏదైనా ఆడతాడు, allrounder. Lekireddy Srinivas Reddy is very allrounder. తడకమల్లో ఒక టోర్నమెంట్ పెట్టాడు, ఏది రింగ్ బాల్. రింగ్ బాల్ మన దగ్గర లేదు. ఆడన్నాడు కదా నేను ఆడతా సార్, కనికిరెడ్డి గారిని వేసుకొని నేను ఆడతా, టీవీ ఇరు సార్ అన్నాడు. ఏ మనం గెలవలేమురా అంటే నీకెందుకు సార్ నేను ఆడతా అన్నాడు. వాడు ఒక్కడే కనికిరెడ్డిని అట్లా పక్కకు పెట్టి ఒక్కడే సెంటర్లో లేడి ఇటు వేస్తుంటే ఇటు వేస్తుంటే ఇటు వేస్తుంటే ఇటు వేస్తుంటే వేస్తుంటే సార్ అక్కడ టోర్నమెంట్ పెట్టిన తడక వల్ల ఒక పీటీ సార్ అన్నాడు, సార్ మాకు కనీసం సెకండ్ అన్న రావాలి అన్నాడు. మీ ఇష్టం సార్, ఏ టీం అన్నా తెచ్చుకొని ఎంత పెద్ద ఆటగాళ్ళన్నా తెచ్చుకొని మా ఊరి మీద గెలిస్తే ఛాలెంజ్ అంటే అప్పుడు మనం ఫస్ట్ ప్లేస్ కొట్టినాం, సెకండ్ ప్లేస్ కూడా మనకే వచ్చేది. కానీ ఆ సార్ బతిలాడితే పోనీ అన్నాడు. ఎందుకంటే ఒక పీఈటీ మనం పీఈటీని రిక్వెస్ట్ చేసిందంటే మనం ఓకే చేయాలి, వాళ్ళ ఊర్లో పెట్టిండు. అప్పుడు మనం ఆ రకంగా ఇక్కడ ఆటలు బాగా కొనసాగించి ఆటలతో పాటు చదువు కూడా. ఇప్పుడు మనకు ఎప్పుడూ 10th class ఇక్కడ వాడపల్లి రాశీల పడి ఈ సారయ్య సార్, సురేష్ సార్ వీళ్ళ ఆధ్వర్యంలో మరి ఎట్లా చేయాలి, పిల్లలు చాలా వీక్ ఉన్నారు, భయపడుతున్నారు. సార్ మీరు సహకరిస్తే సారయ్య సార్ మొత్తం నేను దున్నేస్తాం సార్ అన్నాం. ఆ రకంగా పిల్లలను ఎంతో సరే ఆబ్జెక్టు ఏదో ఏదో ఈ చెప్పకూడని మాటలు కానీ చెప్పి మనం మన పిల్లలు మనము పాస్ చేయించుకోవాలి కదా. అప్పటి నుంచి మనకు రిజల్ట్ కూడా బాగా వచ్చింది. సురేష్ సార్ చాలా రిస్క్ తీసుకున్నారు. Sarayya sir, Ramireddy sir, Ramireddy sir గురించి చెప్పాలంటే ఆయన లెక్కలలో చెప్తే ఇక ఒక తెలుగు సార్ పద్యం పాడతాడు కదా అట్లనే.
అది వచ్చిన దాకా పద్యమే పాడుతుంటారు. ఎందుకు సార్ ఇంకా ఇంకా చెప్తుర్రు అంటే, అరే వాళ్ళకి వస్తలేదు సార్, బోర్డు నిండిపోయి చేతులు ఆడికొచ్చి చేతులు ఇట్లా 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 దులుపుతుండేది. అరే మాకు దుమ్ములు పడుతుంది సార్. ఆ రకమైన టీచర్స్ ఉండేది. విద్యార్థులు కూడా ఓపికగా విన్న వాళ్ళు ఉన్నారు. మరి ఇదంతా చేసి సరే మా సాధ్యమైనంత వరకు మిమ్మల్ని తయారు చేసినాం. ఇవాళ మీరు చేసినటువంటి కార్యక్రమం అయితే అసలు నేను ఎప్పుడు చూడలేదు. Highlight, I cannot see anywhere. పెద్దల పెళ్లి చేసిర్రు, ఇంకొకరు చేసిర్రు, పోయినా కానీ ఇంత లేదు, వాళ్ళు కొట్టుకోవటం పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇంత చక్కటి శాల్వాలు, దండలు, ఇది దానికి రామకృష్ణ, సీతామహాలక్ష్మి, ఇంకెవరెవరు ఉండరు, ఆ రెడ్డి, వీళ్ళందరూ ఉండొచ్చు. కానీ వెనక ఎంతో ఉంటుంది. ఒక కార్యక్రమం చేయాలంటే చాలా కష్టం. మాకు ఇది సెల్ఫ్ గవర్నమెంట్ చేయాలంటే సార్, పీటీ సార్ మీరే చూసుకోరు, మేము మార్కులు వేస్తాం. అరే ఏం చూసుకుంటారు, ఎవరు వస్తారు, ఇంత ఇంత ఫీజు పెడితే ఎవరు వస్తారు సార్ పిల్లలు? 150, 120, ఏ 10 10 పెట్టండి. అరే మనం తలా ఇంత వేసుకొని వేద్దామండి, దానికి భయపడతాం, మనకు జీతాలు వస్తలేవా, పిల్లల సంతోషం అని చెప్తే కూడా సార్లు కూడా సహకరించి, అవును ఫీజులు తగ్గియాలి సార్, వస్తలేరు, ఎంఈఓగా డిఈఓగా అనేక రకాలైన పదవులు చేసిర్రు పిల్లలు.
హలో హలో ఏం ప్రింట్
ఇవాళ కూడా అలాంటి పదవులే
ప్రింట్
ఇంత చేసి మమ్మల్ని చాలా సంతోషపడుతుంది. నేనైతే వెరీ హ్యాపీ.
స్వామి డిస్కషన్
నిజంగా ఇంత గ్రాండ్గా చేసినటువంటి స్కూలు, ఈ స్కూలు మర్చిపోను, మిమ్మల్ని మర్చిపోను.
ప్రింట్
ఎప్పుడు మిమ్మల్ని గుర్తుంచుకొని మీకు ఎప్పుడు కూడా ఎప్పుడు పిలిచినా నేను వస్తానని చెప్తూ మీ అందరికీ మరొక్కసారి విద్యార్థులకు నా అభినందన తెలుపుతూ ఆశీస్సులు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై Bharat.
Thank you sir.
Thank you sir, thank you very much. మీ అమూల్యమైన సందేశాన్ని మా గురించి ఇంత చక్కగా చెప్పిన మోహన్ సార్కి మరోసారి గ్రాండ్ చప్పట్లతో సార్కి ధన్యవాదాలు చెప్పుకుందాము.
స్వామి కాంటే మన డిస్కషన్ చాని పిసాదే మళ్ళా తార్ ఫోటోలు తొందే మళ్ళీ జోకరా అందాజో.
నెక్స్ట్ మన విద్యార్థులు ఒక్కొక్కరు వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు, అప్పటి వాళ్ళ జ్ఞాపకాలు, నెక్స్ట్ ఏం చేద్దామన్న ఆలోచనలు అన్నీ వచ్చి వన్ బై వన్ ఇక్కడ షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ మీ
ఎవరైతే వాళ్ళ అనుభవాలు పంచుకోవాలనుకుంటున్నారో, అంటే మేము పేర్లు పిలవలేము, మిత్రులు వాళ్ళే వాళ్ళ అనుభవాలు వచ్చి మనతో ఉన్న అనుబంధాన్ని పంచుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. Thank you. Bantu Ramu.
దీనికంటే ముందు ఇప్పుడు నాగేశ్వరరావు అమ్మాయి అయినా ఇంకా ఏ అమ్మాయిలైనా నేషనల్కి కానీ స్టేట్కి కానీ పోయినప్పుడు మీ సాయశక్తుల మీకు అవకాశం ఉంటే శాయశక్తుల వాళ్ళకి ఏదో ఆర్థికంగా సహాయం మీరు చేయకున్నా కానీ ఎవరన్నా ఇస్తారంటే వాళ్ళతోటి సహాయం చేసి ఆ పిల్లలకు సహకరించాలని నేను మరొకసారి ఇప్పుడు స్టేట్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. కృష్ణమూర్తి సార్ అన్నాడు కదా, ఆ పిల్లలు తప్పకుండా పంపురు సార్, ఇండియాకి ఆడతారు అన్నాడు. అది దృష్టిలో పెట్టుకొని రెడ్డి లాంటి వాళ్ళు ఇంకెవరైనా ఏ కంపెనీ నుంచి అయినా ఎవరైనా ఇవ్వచ్చు, ఇచ్చి వాళ్ళను సహకరించి వాళ్ళను ముందుకు పంపాలని మీకు మరొకసారి కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir.
Thank you sir, thank you sir.
ఈ ఆలోచన.
ఈ మధ్యలో మేము చిన్న మీ కరప్షన్ చెప్పాలి సార్. మీకు ఆల్రెడీ నూకల రమేష్ వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థంతో నూకల లింగయ్య పేరుతోటి మన పిల్లలకి వాళ్ళు వెళ్ళే వరంగల్లో జరగబోయే క్రీడలకి వాళ్ళకు తన చిరు బహుమానం ఇచ్చి ప్రకటించాడు. 5,000 రూపాయలు ప్రకటించారు సార్. ఆల్రెడీ మీకు చెప్దాం అనుకున్నా కొంచెం లేట్ అయింది, తర్వాత చెప్దాం.